ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి, మరొక శ్రేష్టమైన శుభదినమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయములో దేవుని వాక్యము కొరకై దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవుని వాక్యమును ప్రేమిస్తూ దేవుని ఆలోచనలో ముందుకు వెళ్తున్న మిమ్మలను, మీ కుటుంబములను నా ప్రభువైన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ దినకాలమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, సంఘములో విశ్వాసి అనుసరించవలసిన మర్యాదలు. సంఘములో విశ్వాసి అనుసరించవలసిన మర్యాదలు. మర్యాద అనగానే అపార్థం చేసుకోమాకండి, గౌరవప్రదమైన జీవితము అని అర్థం. గౌరవప్రదమైన జీవితం అంటే ఏంటి? నువ్వు మర్యాద లేకుండా ఉన్నావు అని అంటే ఏంటి? గౌరవాన్ని కోల్పోయేటట్లుగా ప్రవర్తిస్తున్నావు అని అర్థం. కాబట్టి మర్యాదలు సంఘములో దేవుని ఆరాధించే బిడ్డలు ఎలాంటి గౌరవప్రదమైన జీవితాన్ని జీవించాలో లేఖన భాగంలో నుంచి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం రండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందామా? 12వ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుతున్నాం.
మీరు ఈ మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి
దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
తెలుసుకొనున్నట్లు మీ మనసు మరి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి.
మీరు రెండవ వచనం మొదటి లైన్లోనే చూశారు, ఈ లోక మర్యాదను అనుసరింపక అని. దేవుని సంఘములో ఉన్న దేవుని ప్రియబిడ్డలైన వారట, వారు మర్యాదగా జీవించడము అనంటే దేవుని చిత్తము గ్రహించి బ్రతుకుట, అది మర్యాద. అక్కడ అన్నాడు, దేవుని చిత్తమేదో మీరు తెలుసుకొని పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అన్నాడు. అంటే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఈ లోక గౌరవాలు కాదు, ఈ లోక మర్యాదలు కాదు. మనం ఏదైనా చేసేటప్పుడు లోకం ఏమనుకుంటుందో అనుకునే దానికన్నా దేవుడు ఏమనుకుంటాడో అనేది మర్యాదట. కానీ లోకంలో మనం ఏం చేస్తున్నాము అంటే, దేవుడు ఏమైనా అనుకోనివ్వండి, మన వాళ్ళు మనల్ని ఏమనుకోకుంటే చాలు, ఈ లోకం మనల్ని ఏమనుకోకుంటే చాలు అని అనుకుంటాం మనం. కానీ పౌలు భక్తుడు ఎంత చక్కగా మాట్లాడాడు చూడండి. ఈ లోక మర్యాదను మీరు అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో మీరు పరీక్షించి తెలుసుకొనున్నట్లు. ప్రభునందు ప్రియులారా, అపోస్తులుడైన పౌలు ఒకప్పుడు లోక మర్యాదను అనుసరించేవాడు. తన ఆచారాలు, తన విధి విధానాలు అన్ని చెబుతూ వస్తాడు ఆయన సందర్భానుసారంగా. నేను యూదామత ప్రవిష్టుడను, ఆ మతం మీద నాకు మక్కువ ఎక్కువ, ఆ మతానికి ఎవరు ద్రోహం చేసినా వాళ్ళను కత్తులతో పొడిచి చంపేవాణ్ణి, అలాగ చెప్తాడు పత్రికలలో. అలాంటి నన్ను ఆయన గొప్ప కనికరము చేత రక్షించుకున్నాడు అని అంటూ గలతీలకు రాసిన పత్రికలో, ఇంకా కొన్ని పత్రికల్లో ఆయన చెప్తాడు, నేను ప్రభు మెప్పు పొందగోరుచున్నానా, మనుషుల మెప్పు పొందగోరుచున్నానా? ఆయన అంటాడు, ఒకవేళ మనుషుల మెప్పును నేను కోరుకుంటే నేను క్రీస్తు దాసుడనే కాదు అంటాడు.
ఎంత గొప్ప మాట అది, చూస్తారా ఒకసారి చూడండి, ఆ మాటను మీకు చూపిస్తాను. గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. పౌలు ఏమంటారు చూడండి.
ఇప్పుడు మనుషుల దయను సంపాదించుకుని చూచున్నానా,
ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా, దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా?
దేవుని దయను సంపాదించుకుని చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా?
నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా?
నేను ఇప్పటికీ
ఆ మాట చూడండి, నేనిప్పటికీ మనుషులను సంతోషపెట్టు వాడనైతే క్రీస్తు దాసుడను కాకయే పోదును.
మనుషులను సంతోషపెట్టు వాడనైతే క్రీస్తు దాసుడును కాకపోదు.
చెప్తారు ఎవరైనా ఎట్లా? ఎంత సేవ చేస్తే మాత్రం అన్నా దేవుని చిత్తమే చేయాలన్నా సంఘస్థులు ఒప్పుకోరన్నా నొచ్చుకుంటారన్నా అంటారా? అనలేరు. కానీ పౌలు చాలా డేరింగ్ అండి ఆయన. అందుకే మనం చూస్తే యేసు ప్రభుల వారి శిష్యులు 12 మందిలో ఈయన లేడు, పిలువబడిన వాడు కాదు. మరలా చీటు వేసినప్పుడు యూదా ఇస్కరియోతు చనిపోయిన తర్వాత మత్తయి అనే పేరు వచ్చింది. అతను సేవలో ఉన్నట్లుగా చూడడం కానీ అపోస్తుడైన పౌలు 11 మంది శిష్యుల కన్నా ఎక్కువ పత్రికలు రాశాడు, ఎక్కువ సువార్త ప్రయాణం చేశాడు, ఎక్కువ మందిని చేరుకున్నాడు. ఆయన అంటాడు, నేను మనుషులను సంతోషపెడితే, మనుషుల దయను పొందుకుంటే నేను దేవుని దాసుడను కానే. ఇప్పుడు మన దగ్గరకు వద్దాం. దేవుని బిడ్డలము అని చెప్పుకుంటాం, విశ్వాసులము అని చెప్పుకుంటాం, భక్తులము అని చెప్పుకుంటాం. కానీ దేవుని కన్నా మనుషులనే ఎక్కువగా సంతోషపరుస్తాం. అది మర్యాద కాదు, అది దేవుని గౌరవించినట్లు కాదు. దేవుని గౌరవించాల్సి వచ్చినప్పుడు మనుషుల దగ్గర ఖచ్చితంగా తిరస్కారమే ఎదురవుతుంది. అయితే మనుషులు తిరస్కరిస్తారని దేవుని తిరస్కరించాము అంటే ఒక దినాన ఖచ్చితంగా మనము క్రీస్తు దాసులముగా ఉండలేము. అందుకే మొదటిది, దేవుని చిత్తాన్ని గ్రహించి ఈ లోక మర్యాదను అనుసరించకపోవడమే మర్యాదకరమైన జీవితం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఏమన్నా ఆచారాలు చేయాల్సి వచ్చినప్పుడు, ఆడంబరాలు చేయాల్సి వచ్చినప్పుడు, ఇది పూర్వం నుంచి ఉన్నింది, అత్తకు నచ్చింది, మామకు నచ్చింది, వదినకు నచ్చింది, అన్నకు నచ్చింది, అమ్మకి ఇష్టం నాన్నకి ఇష్టం కన్నా దేవునికి ఇష్టమా లేదా అని ఒక్కసారైనా మనము ఆలోచించేయాలి. చేసేది అది దేవుని చిత్తము కాకపోతే అది దేవుని మర్యాదను మనము గౌరవించినట్లు కాదు. రెండవది ఏంటో చూద్దాం. అక్కడే రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 13, 14 వచనాలు కలిసి ఉన్నాయి. ఏది మర్యాదో ఒకసారి మనం చూద్దాం. 13, 14 వచనాలు, 13వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక.
అల్లరితో కూడిన
మర్యాద అనే పదం లేకుండా నేను ఈరోజు చెప్పను. అల్లరితో కూడిన ఆటపాటలైనను, మత్తైనను లేకయు, కామ విలాసములైనను, పోకిరీ చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు, పగటి యందు నడుచుకొన్నట్టు మర్యాదగా నడుచుకుందాం.
ఆటపాటలైనను, మత్తైనను, కామ విలాసములైనను, పోకిరీ చేష్టలైనను లేకయు, కలహమైనను, మత్సరమైనను లేకయు, పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకున్నాము. మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకుని వారై
మెట్టుకు ప్రభు అయిన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన.
శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనుడి.
రెండవది ప్రియులారా, దేవుని సంఘములో మర్యాద ఏమిటి అనగా శరీర విషయము ఆలోచన చేయక పరిశుద్ధముగా నడుచుకొనుటే మర్యాద. అర్థం అవడానికి అక్కడ రెండు విషయాలు చెప్పాడు. 13వ వచనము 14వ వచనాన్ని చూస్తున్నప్పుడు అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తు, కామం, పోకిరి, కలహం, మత్సరం ఇలాంటివి కొన్ని చెప్పాడు. అంటే యేసు ప్రభులోకి రాకముందు ఇలాంటి లక్షణాలకు మనం దగ్గరగా ఉన్నాం, శరీరేచ్ఛలకు. యేసు ప్రభుల వారిని మన స్వరక్షకునిగా అంగీకరించి, ఆయనను మన ప్రభువునుగా స్వీకరించి, ఆయన నామములో రక్షించబడి బాప్తిస్మమును పొంది ఆయన అడుగుజాడల్లో నడుచుటకు తీర్మానించుకున్న మనము ఆ మునుపు శరీరేచ్ఛలకు, శరీర కార్యములకు మరలా వెళ్ళకోకుండా బ్రతకడమే మర్యాద. మర్యాద అంటే పూర్వం ఎట్లా చేశామో ఇప్పుడు అట్లా చేయడం మర్యాద కాదు. దేవుణ్ణి నమ్ముకోకముందు ఎలాగ బ్రతికామో నమ్ముకున్న తర్వాత కూడా అలాగే బ్రతకడం మర్యాద కాదు, మర్యాద కాదు. అదే చెప్పాడు ఆయన. పూర్వం ఇలాగున్నాము, మర్యాదగా లేకోకుండా ఉన్నాము, కానీ ఇప్పుడు ప్రభువును స్వీకరించాం, శరీర విషయమైన ఆలోచనలు లేకుండా పరిశుద్ధముగా బ్రతుకుట మర్యాద. ప్రభునందు నాకు ప్రియమైన వార్లారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, నన్ను నేను పరీక్షించుకుంటాను. దేవుని నమ్ముకోకముందు మనం ఎలాగున్నాం, నమ్ముకున్నాక ఎలాగున్నాం?
ఏమైనా అప్పటికి ఇప్పటికీ మార్పు కలిగిందా లేదా? అక్కడ చాలా విషయాలు చెప్పాడు. అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తైనను, కామ విలాసమైనను, పోకిరీ చేష్టలైనను, కలహమైనను, మత్సరమైనను లేక అన్నాడు. మన పిల్లలు ప్రార్థనకు రాకముందు వాళ్ళ వే ఆఫ్ డ్రెస్ ఎలాగుంది, వాళ్ళ హెయిర్ స్టైల్ ఎలాగుంది, వాళ్ళ మాట తీరు ఎలాగుంది, ప్రార్థనకు వచ్చి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం మారారు? సరే, సేవకుడు ప్రతి ఒక్కరిని పేరు పేరు పెట్టి అడగకపోయినా, సేవకుని దగ్గర ఆదివారం 2.5 గంట మాత్రమే కనపడిపోయినా 24 గంటలు మీకు ఇంట్లో కనపడతారు కదా. ఏంట్రా కటింగు, ఏంట్రా డ్రెస్సు, మనం నమ్ముకున్న దేవుడు మనం ఆరాధించే విధానం ఏంటి, నీ వ్యక్తిత్వం నీ తీర్మానం ఏంటి? అంటే నువ్వు ప్రార్థనకు వస్తున్నావు, బ్యాప్టిజం పక్కన పెట్టండి, ప్రార్థనకు వస్తున్నావు కానీ నీలో ఏం మార్పు లేదేమిరా అని 1కి 10 సార్లు అమ్మా నాన్నలు గద్దించి హెచ్చరిస్తూ ఉంటే, 10 సార్లు మాట్లాడితే కనీసం 11వసారైనా మీరు ప్రార్థన చేసి వారిని హెచ్చరించినందుకు వారిలో మార్పు కలుగుతుంది. కానీ నన్ను అడిగితే చెప్తాను, వాళ్ళు సగం పాడైపోయి నాశనం కావడానికి కారణము ఎవరైనా ఉన్నారు అంటే 150 రూపాయలు 200 చేతికిచ్చి స్టైల్ కటింగ్ కొట్టించుకోపోరా అని చెప్పే అమ్మా నాన్నలు మొదటి స్థానంలో ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, మందిరానికి రాకముందు వచ్చిన తర్వాత ఏం మార్పు? దేవుడు అంటున్నాడండి, నేను అనట్లేదు. దేవుని చిత్తము గ్రహించి బ్రతుకుట మర్యాద. రెండవది, శరీర విషయమైన ఆలోచనలు లేకోకుండా పరిశుద్ధంగా బ్రతకడం మర్యాద. ఈరోజు చాలా మందిరాలకు వెళ్తున్న పిల్లలకు ఏం లేదు, మర్యాద లేదు, క్రమం లేదు. ఇంకా దౌర్భాగ్యం విషయం ఏంటంటే వాక్య జ్ఞానము లేని సేవకులు తయారైపోయారు లోకంలో. ఒక గొప్ప దైవజనుడండి, మంచి సేవకుడు, ఆయన కడుపున పుట్టిన ఒక పాస్టర్ గారు గుండు కొట్టించుకున్నాడు ఈ మధ్యకాలంలో. ఎందుకురా గుండు కొట్టించుకున్నా పనికి మాలోడా అని అడిగితే వాడు చెప్తున్నాడు, యోబు గారు శ్రమ పడినప్పుడు యోబు గారు కంటే ఒళ్ళంతా గుల్లలున్నాయి, నీకేమైంది దరిద్రం, పోనీ గుండు కొట్టించుకున్నావు, మరి ఈడను పెట్టుకున్నావు గడ్డం అంటే గుండు తెగినంత బ్లేడు ఎక్కడో తెగలేదా? ఏమి నేర్పిస్తున్నారు సమాజానికి?
ఏమి నేర్పిస్తున్నారు సమాజానికి చెప్పండి మీరు? అలాంటి వాళ్ళ దగ్గర చిందులేసి ఇష్టానుసారంగా బ్రతకడం తప్ప, వీడు గుండు కొట్టించుకుంటే వాని దగ్గర కీబోర్డు వాయించేవాడు మొత్తం కళ్ళకు అడ్డపడేసి ఎంటికలు ఇటు కిందికి దిగేసుకుని వాయిస్తుంటాడు. వాని కళ్ళు ఆడున్నాయో వెతుక్కోవాలి అని చెప్పేసానంటే ఎంత కష్టంగా, ఎంత కష్టం. శరీర ఇచ్చలు ఏమి మానలా. అందుకే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనకు తెలుస్తున్నాయి చూడండి, వాళ్ళ హెయిర్ స్టైల్. అసలు బైబిల్ ఏం చెప్తుంది? పురుషుడు తల వెంట్రుకలు పెంచుకొనుట అవమానమనుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14:11 అవమానమనుంది. స్త్రీ తల గొరిగించుకొనుట అవమానమనుంది. ఇది ఇట్లా చెప్తే దానికి టోటల్ భిన్నంగా ఉండి కీబోర్డులు వాయిస్తూ గిటార్లు వాయిస్తూ ఉంటే శరీర ఇచ్చలతో ఉన్నారా? ప్రభువును అడుగుజాడల్లో నడిచేటప్పుడు ఆత్మానుసారంగా ఉన్నారు? ఒకసారి ఆలోచించండి. దేవుడు అంటున్నాడు, శరీర విషయమైన ఆలోచన చేయకపోవడం మర్యాద. మొదటిది దేవుని చిత్తాన్ని గ్రహించటం మర్యాద, శరీర విషయమైన ఆలోచన చేయకపోవడం మర్యాద. మూడవది ఏంటో చూద్దామా? రాజులు రెండవ గ్రంథము 17వ అధ్యాయము 27, 28 ఉన్నాయి. ఒకసారి మనం చదువుకుందాం. 27, 28 వచ్చినాం.
అష్షూరు రాజు అచ్చటి నుండి తేబడిన యాజకులలో ఒకనిని అచ్చటికి మీరు తోడుకొని పోవుడి.
అష్షూరు రాజు అచ్చటి నుండి తేబడిన యాజకులలో ఒకనిని అచ్చటికి మీరు తోడుకొని పోవుడి.
అతడు అచ్చటికి పోయి కాపురముండి
అతడు అచ్చటికి పోయి కాపురముండి ఆ దేశపు దేవుని మర్యాదను వారికి నేర్పవలెనని ఆజ్ఞాపించెను.
ఆ దేశపు దేవుని మర్యాదను వారికి ఆజ్ఞాపించెను. కాగా షోమ్రోనులో నుండి వారు పట్టుకొని వచ్చిన యాజకులలో ఒకడు వచ్చి బేతేలు ఊరిలో కాపురముండి యెహోవా యందు భయభక్తులుగా ఉండి ఉండతగిన మర్యాదను వారికి బోధించెను.
కాగా షోమ్రోనులో నుండి వారు పట్టుకొని వచ్చిన యాజకులలో ఒకడు వచ్చి బేతేలు ఊరిలో కాపురముండి యెహోవాయందు భయభక్తులుగా ఉండదగిన మర్యాదను వారికి బోధించెను. చాలు. మూడవది ప్రియులారా, దేవుని యందు భయభక్తులు నేర్పించడం మర్యాద. అక్కడ రెండు విషయాలు మనం చూస్తాం. ఒకటి, పాస్టర్ గారు నేర్పించాలి సంఘానికి మర్యాద. రెండవది, తల్లిదండ్రులు నేర్పించాలి పిల్లలకు మర్యాద. స్వతహాగా పిల్లలకు ఎవరితో ఎలాగ మాట్లాడాలో తెలీదు, మనం నేర్పించాలి, అది తల్లిదండ్రులుగా మన బాధ్యత. అక్కడ అదే చెప్పాడు 27లో, అచ్చటికి తేబడిన యాజకులలో ఒకనిని అతడికి మీరు తోడుకొని పోవుడి. అతడు అచ్చటికి పోయి కాపురముండి ఆ దేశపు దేవుని మర్యాదను వారికి నేర్పాల.
మన దేవుని యొక్క మర్యాద ఏ దేశం? భారతదేశం కాదు, పరలోక పౌరసత్వం. మర్యాదను మనం నేర్పించాలి, మన పిల్లలకు మనం నేర్పించాలి. ప్రార్థన చేసి 1కి 2 సార్లుగా వాళ్ళు లోకములో, వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు అంతర ప్రార్థనా పరులు రారు స్కూలుకు, అన్ని తెగల వారు వస్తారు. మన పిల్లలు వాళ్ళని చూసి మన పిల్లలు అట్రాక్ట్ అవుతారు, మేము అలాగ ఉండాలి అని. అప్పుడు మనం చెప్పాలి మన పిల్లలకు, మనం కూడా అలాగ ఉండవచ్చు, అలాంటి డ్రెస్ వేసుకోవచ్చు, అలాంటి మేకప్లు చేయొచ్చు, కానీ మనం సింపుల్సిటీగా ఉందాం, మన దేవుడు మెచ్చే రీతిగా మనం ఉందాం. పైన పూసుకున్న పూత ఏదైనా చెమట పడితే కారిపోయేదే, కానీ simple city is the best city. నువ్వు ఒంటెద్దు పోకడలతో ఎవరినో చూసి నేర్చుకో మాకు, అది మనకొద్దమ్మా. మన దేవుని బిడ్డలముగా మనం ఎక్కడున్నా మన వ్యక్తిత్వాన్ని కనపరుచుకునే రీతిగా అందరితో కలిసి ఉందాం, మాట్లాడదాం. నువ్వేంటి సింపుల్గా బాగుంటావు నువ్వు అని అంటే చాలు, నా దేవుని బట్టి అని చెప్పడం మనం నేర్పించుకోవాలి మన పిల్లలకు. మనమే 5 గోర్లకు బెడ్రూమ్ ఒక కలరు, హాల్ ఒక కలరు, కిచెన్ ఒక కలరు, చెప్పండి సిట్అవుట్ ఒక కలర్ వేసుకున్నట్టు 5 గోర్లకు 5 ఒకటి, ఒకదానికి వంకాయి, ఒకదానికి టెంకాయి, ఒకదానికి ఇంకో కాయలు, నా 5 గోర్లకు 5 గోర్లు పూసినామంటే కన్నా అమ్మ 5 గోర్లకు కాదు ఈడ ఈడ పైన మొత్తం అంతా పూసుకొని పోతుంది. ఏం నేర్పుతాం మన పిల్లలకు? తల్లి అట అంటే మీరు కాదు, ఒక తల్లి అట గట్టున వేస్తుందంట ఆవు. ఆవు గట్టున మేస్తూ ఉంటే దాని దూడ ఎడబోయి మేస్తుందంట, నట్టి నడిచేలోకి పోయి మేస్తుంది. మా అమ్మ వారనుంది, నేను లోపలికి వెళ్ళాను అంతే అని. అందుకే మనము మర్యాద నేర్పాలి, మర్యాద నేర్పాలి. మన పిల్లలకు తొందరగా మెడల జబ్బులు వస్తాయి. ఎందుకు చెప్పండి? పిల్లలకు చాలా వరకు మెడల జబ్బులు వస్తాయి మగ పిల్లలకు. ఎందుకు? వాడు కావాల్సి కానీ జుట్టు పెట్టుకుండేది 5 నిమిషాలకు ఒకసారి ఏదో ఒక రోజు ఆ మెడలట్టే పట్టకపోతాయి. మర్యాదగా కటింగ్ చేయించుకోండి, కళ్ళ ముందుకు తెచ్చుకుండేది 5 నిమిషాలు వాడే కిందికనేది, వాడే పైకి అనేది, వాడే కిందికనేది, వాడే పైకి అనేది. ఏమి రా తిప్పలు అని చెప్పరా అమ్మా నాయన? ఏం చెప్పరు. చుట్టూ తాటికే మాదిరి నున్న గడిపించుకొని గొడుగు పెట్టుకుంటాడు. వర్షం వచ్చేటప్పుడు మనం పిలుచుకోండి చాలంతే. మీరు గొడుగులు గిడుగులు అట్లాంటి ఏమీ పెట్టమాకండి. మన పిల్లలకు ఏం నేర్పాలి? మనం మర్యాద నేర్పాలి.
లేదులేన్నా, పిల్లోడు లేన్నా, తెలుసుకుంటారులే అన్నా అంటే మీరు బాగా చెప్తారు సామెతలు. మొక్కై వంగనిది మానైనా కొంగదంగా చెప్పాల, పిల్లలకి నేర్పించాలి. వద్దు నాన్న, ప్రేమగా దగ్గరకు తీసుకొని అన్నం పెట్టి వాడు తినేటప్పుడు, ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా తినేటప్పుడు కూర్చొని ప్రేమగా, వద్దు నాన్న, లోకం బాగలేదు, సో మనం దేవుని బిడ్డలం, మనం లోకమంతా చెడిపోయింది, ఇలాగుంటే మనం పాడైపోతామని మన పిల్లలకు మనము మర్యాదను నేర్పాలి. అది కూడా భయభక్తులతో కూడిన మర్యాదను నేర్పాలి. నాలుగవది ఏదో మర్యాద చూద్దామా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 5వ వచనాన్ని చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4, 5 వచనాలు చూద్దాం. 4, 5 వచనాలు చూద్దాం.
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును.
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును.
ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు.
ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడువదు. చాలు. నాలుగవది, ప్రేమ కలిగి ఉండుట మర్యాద. ప్రేమకేమి లేదట, అమర్యాద అన్నాడు. ఆ నాలుగో వచనంలో అన్ని చెబుతూ ప్రేమ దీర్ఘకాలం సహిస్తుంది, దయ చూపిస్తుంది, మచ్చరపడదు, డంబం ప్రవర్తించదు, ఉప్పొంగదు అని చెబుతూ అమర్యాదగా అంటే మర్యాద లేకుండా నడుచుకోదు ప్రేమ. ప్రేమ మర్యాదను కలిగి ఉంటుంది, మర్యాదను నేర్పిస్తుంది ప్రేమ. అందుకే అక్కడ మనం ఈ 13వ అధ్యాయం అంతా ప్రేమ కొరకే ఒక అధ్యాయం, పౌలు భక్తుడు ఒక అధ్యాయం. ఈ అధ్యాయములో ప్రేమ యొక్క లక్షణాలు అద్భుతకరంగా వివరిస్తూ వచ్చాడు. ప్రేమ ఉన్న చోట అమర్యాద ఉండదు, మర్యాద ఉంటుంది. మీరు ఎక్కడైనా గమనించండి, ప్రేమ లేదనుకోండి ఎగతాళ్ళు ఉంటాయి, ఎగతాళి చేస్తారు. ప్రేమ లేదనుకోండి చిన్న చూపు చూస్తారు. ప్రేమ లేదనుకోండి దయగా మాట్లాడరు, గర్వంగా మాట్లాడతారు. కానీ ప్రేమ ఉన్న చోట వీటికి భిన్నంగా ఉంటాయి. అందుకే మనము సీయోను కుమార్తెలు, యెషయా గ్రంథం 3వ అధ్యాయం 16 వచనాన్ని చూస్తున్నప్పుడు సీయోను కుమార్తెలు అంటారు, గర్విష్ఠురాన్లై మెడచాచి నడుచుచు ఓరచూపులు చూచుచు తమ కాళ్ల గజ్జెలు మోగించుచున్నారు అంటాడు 3వ అధ్యాయం 16 వచనంలో.
ప్రేమ లేని చోట ఏ చూపులుంటాయి? ఓర చూపులుంటాయి, చిన్న చూపులుంటాయి, గర్వపు లక్షణాలుంటాయి, మెడ చాచి నడవడం ఉంటుంది. ప్రేమ ఉన్న చోట తగ్గింపు ఉంటుంది, ప్రేమ ఉన్న చోట దయ ఉంటుంది, ప్రేమ ఉన్న చోట అతిశయం ఉండదు, తగ్గింపు, దీనత్వం ఉంటుంది. అందుకే ప్రేమ కలిగి నడుచుకోవడం ఒక మర్యాద, ఒక మర్యాద. మొదటిది దేవుని చిత్తాన్ని గ్రహించడం మర్యాద. రెండవది పరిశుద్ధంగా నడుచుకునే దానికి శరీర విషయాలు ఆలోచన చేయకపోవడం మర్యాద. మూడవది దేవుని అందలి భయభక్తులు మన పిల్లలకు నేర్పించడం మర్యాద. నాలుగవది ప్రేమ కలిగి ఉండుట మర్యాద. ఇంకొక మాట కూడా చెప్పి ముగిస్తాను. పరుల జోలికి పోకుండా సొంత పనులు చేసుకోవడం మర్యాద. ఎవరి జోలికి పోకుండా? పరుల జోలికి పోకుండా. నేను నిన్నటి దినాన జయమ్మ కాలనీలో ఆ పని నిమిత్తమై వెళ్ళి వస్తున్నప్పుడు అక్కడ కొంతమంది నాతో స్త్రీలు మాట్లాడుతున్నారు. వాళ్ళు చెప్తున్నారు, అన్నా మేము దేవుని నమ్ముకొని బైబుల్ చేత పట్టుకొని ఏదో ఆటో కోసం వచ్చి రోడ్డు మీద నిలబడుకుంటాం, ఇంటి దగ్గరికి రావు కదన్న ఆటోలు, రోడ్డు మీదకి వచ్చి నిలబడుకుంటాం, ఆటో మీరేమో మమ్మల్ని చక్కగా రండి, శుభ్రంగా రండి అంటారు, మేము కూడా శుభ్రంగా రావాలి, ఎక్కడన్నా బంధువులకు పెళ్ళిళ్ళకి వెళ్తే శుభ్రంగా వెళ్తాం, నా దేవుని ఇంటికి మందిరానికి వెళ్ళేటప్పుడు బాగా రావాలని వస్తాం. అప్పుడు మా మీద అసూయ కలిగిన వీళ్ళందరూ అంటారంట, ఆ దారిలో పోతున్న కోడినో కుక్కనో దృష్టిలో పెట్టుకొని కడతావు కడతావే నువ్వు చీర, రకరకాల చీర కడతావే అంటారంట. వాళ్ళు చెప్తున్నారు, కోడి ఎక్కడైనా చీర కడతాదన్నా, కుక్క ఎక్కడైనా చీర కడతాదన్నా, మేము ఊరకుంటే ఇండైరెక్ట్గా మమ్మల్ని అనడం ఎంత బాధకరమో చూడన్నా అని మాట్లాడుతుంటే నేను అన్నాను, కొంతమందికి పరుల జోలికి పోవడం, తమ పని ఏదో తమ చేసుకొని తమ ఇంట్లో ఏదో తమ వండుకోకుండా ఎవరి మీదనో ఒకరి మీద ఎప్పుడు ఆడిపోసుకోవడం కొంతమందికి మర్యాద లేని జీవితాలు. నేను అన్నాను, వాళ్ళు కోడి కుక్కనే కదా అనేది మిమ్మల్ని కాదు కదా అంటే, మమ్మల్ని దృష్టిలో పెట్టుకునే కదా అనేది. అవును, మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని, కానీ మీరు కూడా ఆ టైంలో కొంత చెవిటి వాళ్ళైనట్టు మూగ వాళ్ళైనట్టుగా వచ్చేయండి. ఎందుకు పరుల జోలికి వెళ్ళడం మర్యాద కాదు. అక్కడ అదే రాయబడింది, పరుల జోలికి పోక సొంత కార్యములు చూసుకొనుట చేసుకొనుట మర్యాద. ప్రభునందు ప్రియులారా, కొంతమందికి ఎప్పుడు ఎవరినో ఒకరిని గెలుక్కోకపోతే, ఎవరి గురించి ఒకరి గురించి మాట్లాడుకోకపోతే ఆ రోజు తినింది గ్యాస్ మాత్రం వేసుకునే వాళ్ళకి అరగదు. మనం అలాగొద్దు.
దేవుని సంఘంలో ఉన్నాం, దేవుని చిత్తాన్ని గ్రహించడం, పరిశుద్ధంగా నడుచుకుంటూ శరీర విషయంలో దూరంగా ఉండడం, యెహోవా యందు మనం భయభక్తులు కలిగి ఉండి మన పిల్లలకు నేర్పడం, ప్రేమ కలిగి నడుచుకొనుట, పరుల జోలికి పోక సొంత కార్యాలను చూసుకుంటూ మన భక్తి జీవితాన్ని మనం కొనసాగించుకొనుట, ఇది దేవుని దృష్టిలో మర్యాద. ఈ మర్యాదను అనుసరిద్దాం, అవలంబిద్దాం, ఆశీర్వదించబడదాం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. దేవా, ఇటు స్థితిలో నేను, నా కుటుంబం, నా బిడ్డలు, నా స్థానిక సంఘం ఉండునట్లు నీ కృపలో జ్ఞాపకం చేసుకోనాయనా అని ప్రభు సహాయమును కోరదాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. సంఘములో విశ్వాసి అవలంబించవలసిన మర్యాదలు ఏమిటో మీ లేఖనాల్లో ఎన్నో రాశారు మీరు. నేటి దినాన కొన్నింటిని మేము ధ్యానం చేశాం నాయనా. ఈ వాక్యానికి భిన్నంగా మా ప్రియులైన వాళ్ళ పిల్లలైనా ఎవరైనా వెళ్తూ ఉన్నట్లయితే వారిని, నన్ను, మమ్మల్ని సరిచేయండి. శ్రేష్టమైన మీ మార్గంలో పయనించడానికి కృపనివ్వండి. నేను నమ్ముకున్న నాటి నుంచి నేటి వరకు మర్యాద లేని పనులు ఏవైనా చేశామేమో, దయతో మమ్మల్ని క్షమించండి, కనికరించండి. రాబోయే కాలమంతా కూడా మీ వాక్యము చెప్పిన మర్యాదను మేము అవలంబిస్తూ మీ అడుగుజాడల్లో పయనించడానికి కృప చూపండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలు ఏ ఏ స్థితిలో వారు ఉన్నారో మీకు తెలుసు. అననుకూలతలు అనుకూలతనివ్వండి. మీ సన్నిధిలో చేసిన ప్రతి ప్రార్థనను మీరు వినండి. బలహీనులను బలపరిచి, కృంగిన వారిని లేవనెత్తి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరిచి, నన్ను మమ్మల్ని మీరు ఆకడకు సిద్ధపరిచి, విత్తిన వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేసి మహిమ పొందుమని నిరంతర స్తోత్రార్హుడైన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.